ఎస్, ప్రజెంట్ swarnagiri ఆలయంలో ప్రధాన అర్చకులు అయినటువంటి శ్రవణ్ కుమార్ స్వామి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. సార్ నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ సార్. సో మీరు ఇక్కడ ప్రధాన అర్చకులుగా ఉన్నారు. సో ఇక్కడ స్వర్ణగిరిలో వెంకటేశ్వర స్వామి వెలవడం కలియుగానికి ప్రత్యక్ష దైవం అంటారు కదా. సో స్వామి వారి వైభవం గురించి ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా, తప్పకుండా. ముందుగా క్యూబ్ టీవీని చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ శ్రీనివాసుడి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ మంగళాశాసనం తెలియజేస్తున్నాము. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ఈ యొక్క బ్రహ్మాండ లోకాలలో వెంకటేశ్వర స్వామిని మించినటువంటి మరొక సమమైనటువంటి స్థానము లేదట. అది swarnagiri లాంటి క్షేత్రాల్లో మాత్రమే సాధ్యమవుతుంది. వెంకటేశ సమోదేవో, వెంకటేశ్వర స్వామి వారి యొక్క రూపానికి కలియుగంలో మరొకమైనటువంటి సమానమైనటువంటి దేవుడు లేడు అని చెప్పి నభూతో నభవిష్యతి, ముందు లేడు, రాబోయే రోజుల్లో కూడా ఉండడని చెప్పి శాస్త్రము. అలాంటి భూలోక వైకుంఠ క్షేత్రమైనటువంటి swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య దేవస్థానములో చాలా వైభవంగా స్వామివారిని ప్రతిష్టాపన చేసుకొని సంవత్సర కాలాన్ని మనం పూర్తి చేసుకుంటున్నాము. ఈ సంవత్సర కాలంలో మన swarnagiri క్షేత్రంలో సుమారుగా 1,20,00,000 మంది భక్తులు దర్శనం చేసుకున్నారని మనకి తెలుస్తున్నది. ఎక్కడి నుంచైనా సరే, ఎందుకంటే మద్భక్త ఎత్ర గాయంతే తత్ర తిష్టామి నారదః అన్నట్టుగా భక్తుడు భగవంతుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడికి భక్తుడు ప్రవేశిస్తాడు. భక్తుడు ఎక్కడైతే ఉంటాడో భగవంతుడు అక్కడే ఉంటాడట. మంగళాశాసనంలో తెలియపరిచినట్టుగా శ్రీ వైకుంఠ విరక్తాయ, స్వామికి కలియుగంలో వైకుంఠము విరక్తి చెంది swarnagiri లాంటి దివ్య క్షేత్రాలలో ఆవిర్భావం చేసుకున్నాడు. 2016 కార్తీక శుక్ల ఏకాదశి రోజున దేవాలయ వ్యవస్థాపక నిర్మాణ ధర్మకర్త అయినటువంటి శ్రీమాన్ మానేపల్లి రామారావు గారి యొక్క ఆధ్వర్యంలో దేవస్థానం శంకుస్థాపన చేసుకున్నాము. ఆ తదుపరి 9 సంవత్సరాలు పూర్తిగా శ్రీ వైష్ణవ సాంప్రదాయంగా అస్మదాచార్యులు చిన్నజీయరు స్వామి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో వారి శిష్య బృందం చేత స్థపతి ప్రసాద్ గారి చేత దేవాలయం అంతా కూడా చాలా వైభవోపేతంగా అంతా కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. షోడశ కళానిధికి షోడశ ఉపచార సేవలు, 16 కళలున్న స్వామికి, 16 అడుగులు ఎత్తున్న స్వామికి ప్రతినిత్యము కూడా 16 సేవలు చేస్తూ చాలా వైభవంగా క్షేత్రం వెలుగొందుతుంది. స్వామివారికి ఉదయం సుప్రభాతం నుండి రాత్రి ఏకాంత సేవ వరకు అనేక సేవలన్నీ కూడా మనం చేసుకుంటూ వస్తున్నాము. ప్రతినిత్యము కూడా వివిధ దేశాల నుంచే కాకుండా రాష్ట్రాల నుంచి కూడా భక్తులు విశేషంగా ఇక్కడికి విచ్చేసి కోరిన కోరికలన్నీ నెరవేరుతున్నాయి అని చెప్పి ఆ స్వామిని దర్శనం చేసుకుంటున్నారు.
ఓకే సార్, అయితే మనకు తిరుపతి మహాపుణ్యక్షేత్రంగా వెలుగొందింది ఆల్రెడీ.
తులాభారం.
బట్ ఇక్కడ చిన్న తిరుపతి అని ఒక్క ఏడాదిలోనే మనకు ఆ పేరు వచ్చేసింది. సో చిన్న తిరుపతిగా అంటే ఆల్మోస్ట్ మనకు ఈక్వల్ టు తిరుపతి అనమాట. సో అంతటి ప్రాశస్త్యం చెందింది. సో అంటే స్వామివారి అనుగ్రహం వల్ల చెందిందా, లేదంటే గుడి నిర్మాణం వల్ల జరిగింది అంటారా? ఏ విధంగా చిన్న తిరుపతి అనే పేరు వచ్చింది అంటారు?
చాలా మంది చిన్న తిరుపతి అని పిలుస్తున్నారు. ఆ బ్రహ్మాండ నాయకుడు వెలిసిన తిరుపతితో సమానము వేరేది ఏది కూడా ఉండదు. కానీ స్వర్ణగిరిలో ఆ వెంకటాచలాధిపతి సాక్షాత్తుగా వచ్చి కూర్చున్నాడు అన్న ప్రత్యక్ష నిరసనమే ఈ అశేష భక్త జన సందోహము. ఎందుకంటే స్వామివారి ప్రతిష్టా సమయంలో వివిధ పుణ్యక్షేత్రాలు మనకేవైతే శ్రీ వైష్ణవ క్షేత్రాలను ఉన్నాయో 108 శ్రీ వైష్ణవ క్షేత్రాల నుంచి ఆ స్వామివారికి ఆ స్వామివారి యొక్క మూల విరాట్ కింద మట్టిని, అదేవిధంగా వివిధ దేశాల క్షేత్రాల నుంచి తెచ్చినటువంటి తీర్థాన్ని అక్కడ కలపడం జరిగింది. అట్లాగే ముక్తినాథ్, బద్రీనాథ్ లాంటి క్షేత్రాల తీర్థాన్ని కూడా తెచ్చి జలనారాయణుడు సన్నిధిలో కలపడం వల్ల ఈ క్షేత్రానికి ఇంత వైభవం వచ్చింది. ఇంకోటి, గిరి కొండ మీద ఎక్కడ భగవంతుడు వెలిసినా కూడా అక్కడ తప్పకుండా విశేషమైన వైభవాన్ని ఆ శ్రీనివాసుడు చూపిస్తాడు. ఇక్కడంతా కూడా భగవంతుడి అనుగ్రహంతో వెంకటాచలాధిపతి ఇక్కడ వచ్చి కూర్చున్నాడు అన్న ప్రత్యక్ష నిదర్శనం మనందరికీ కూడా తెలియచేసుకుంటున్నాము.
ఓకే సార్, మామూలుగా అయితే వెంకటేశ్వర స్వామి అనగానే స్వామి ఒక్కరే ఉంటారు. సో ఇక్కడ ఉపాలయాలు చాలా ఉన్నాయి. అయితే ఆయన రూపమైనటువంటి మనకు విష్ణుమూర్తి కూడా కోనేరులో వెలవటం అనేది ఇక్కడ మరీ అట్రాక్షన్ గా ఉంటుంది స్వర్ణగిరి అనగానే. సో ఇక్కడ వెంకటేశ్వర స్వామి, పక్కన చూస్తే విష్ణుమూర్తి, ఇద్దరు ఒకే చోట ఉన్నారు. సో దీనికి సంబంధించిన ప్రత్యేకత ఏదైనా ఉందా అంటే ఏం చెప్తారు గురువు గారు?
భగవంతుడు ఒక్కడే, ఆయన రూపాలు మాత్రం అనేకమట. అలాగే కలియుగంలో కలవు వెంకట నాయక, కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా స్వామి మనకు దర్శనమిస్తే ఆ విష్ణుమూర్తి జలనారాయణుడిగా జలంలో నారాయణమూర్తి ఉండి 108 జలాలన్నింటినీ అందులో నిక్షిప్తం చేసుకొని ఎప్పుడు కోనేరు పవిత్రంగా ఉండేటట్టుగా స్వామి అక్కడ వేంచేశాడని మనకు ప్రత్యక్ష నిదర్శనము. ఆయన ఒక్కడే, ఆయన రూపాలు మాత్రం అనేకం అని మనకు శాస్త్రంలో చెప్పారు. అట్లాగే మన ఆలయంలో ఇంకా విశేషంగా మదన వేణుగోపాల స్వామి, సాక్షాత్ కృష్ణుడు మనకు ఎక్కడైనా సరే 4 చేతులతో దర్శనమిస్తాడు. ఇక్కడ మాత్రం మనకు దశభుజ కృష్ణుడు, 10 చేతులతోటి ఆ కృష్ణ భగవానుడు మనకు దర్శనమిస్తూ ఉంటారు. అట్లాగే రామానుజుల వారు, నమ్మాళ్వారు, మనవాళ మహాముని, ఆచార్య త్రయము అని మనం పిలుచుకుంటాము. వాళ్ళు కూడా ఇక్కడ మనకు దర్శనం. పద్మావతి అమ్మవారు, గోదాదేవి, అదేవిధంగా బయట విశ్వక్సేన గణపతి, వాసవి అమ్మవారు. ఇవాళ చాలా విశేషం ఏంటంటే హనుమత్ విజయోత్సవం.
సాక్షాత్తు రామచంద్రుడు సీతాన్వేషణ కోసం వెళ్తూ ఉంటే హనుమంతుడు లంకలో సీత దాగి ఉన్నదని తెలుసుకొని ఆ విషయాన్ని రాముడికి తెలియపరిచినటువంటి విశేషమైనటువంటి రోజు. ఈ రోజు కూడా మన దగ్గర జయాత్ రథం మీద 27 అడుగుల హనుమంతుడు వేంచేసి ఉన్నాడు. ఆయనకి విశేషంగా మహాక్షీర అభిషేకము ఇత్యాది కార్యక్రమాలన్నింటినీ కూడా మనం చేసుకున్నాము. ఇంత వైవిధ్యపరమైనటువంటి దేవాలయాన్ని దర్శిస్తే స్వర్ణగిరి క్షేత్ర దర్శనం మహాపాపనాశనం అని చెప్పి మనకు శాస్త్రం చెప్తూ ఉన్నది. అంత విశిష్టత. ఎందుకంటే పుణ్యక్షేత్రాల్లో భగవంతుణ్ణి దర్శనం చేసుకుంటే సకల పాపాలు తొలగిపోతాయి అని చెప్పి శాస్త్రము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి విచ్చేసి స్వామికి జరిగేటువంటి అనేక సేవలలో పాల్గొని అక్కడ స్వామికి ఉండేటువంటి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆయన నామస్మరణ చేసి ముక్తి మార్గాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
Thank you గురుగారు. సో స్వర్ణగిరికి సంబంధించి చాలా విషయాలు, ఇక్కడ ఉన్నటువంటి ఉపాలయాలకు సంబంధించి ఏ ఏ దేవతలు ఉన్నారో మాకు తెలియజేశారు. అండ్ ఫైనల్గా ప్రేక్షకులు వచ్చేసి స్వర్ణగిరి ఆలయాన్ని దర్శించుకుంటే చాలా మంచిది అని ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులు చెప్తున్నమాట.